జగన్ ప్రభుత్వం వస్తేనే బాగుంటుందండి.
మరి అభివృద్ధి లేదంటున్నారు కదా మళ్ళీ.
ఎమ్మెల్యే ఫాల్ట్ అండి అది.
ఎమ్మెల్యే ప్రాబ్లం అంటారా?
ఎమ్మెల్యే ప్రాబ్లం అండి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్?
ఏమండి, పార్సాదిగా చేశారండి.
పార్థసారథి గారి వల్ల అభివృద్ధి ఏం జరగలేదంటారా?
జరగలేదండి.
ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్చారు కదా, ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? జోగి రమేష్ గారు వస్తే?
చూద్దామండి.
జోగి రమేష్ గారు వస్తే అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరి
ఓకే అండి. జగన్ ప్రభుత్వం అయితే బాగుంది, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే కరెక్ట్గా లేరంటారు.
బాగుంటుంది. లేదు.
Okay sir, అయితే thank you. అదే నాకు.
ఓకేనా సార్? మీ పేరు సార్?
ఎండి మూసా అమ్మ.
ఏం వర్క్ చేస్తుంటారు?
Autonagar mechanic, lorry mechanic.
మీ నియోజకవర్గంలో ఎలా ఉంది సార్? మీకు ప్రభుత్వం అంతా ఏం చేసింది, ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డే బాగుండేది.
ఎందుకని సార్?
ఆయనే బాగున్నాడు.
అందరూ వద్దు అనుకుంటున్నారు కదా సార్, చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కదా.
చంద్రబాబు నాయుడు మాకేం చేయలేదమ్మా. ఈయన వచ్చినాక కొద్ది పథకాలు, పిల్లలు చదువుకోవడం, మంచి చెడు అంతా బాగుంది. అది
మీకు అన్నీ బాగా అందుతున్నాయి అంటున్నారు.
అవును. సచివాలయం బాగుంది, వాలంటరీ బాగుంది, అన్నీ బాగున్నాయి.
మీకు పిల్లలకి వచ్చే పథకాలు కానీ,
అమ్మ ఒడి అవన్నీ వస్తున్నాయి.
మరి నెక్స్ట్ ఒకవేళ మీకు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
115 కాడ నుండి 120 దాకా రావచ్చు.
పక్కాగా?